ఇప్పుడే ప్రభా వేదన పడుతున్న వారికి ఏసునామములో సమాధానం దయచే. ఈ రాత్రి ప్రభా ఏసయ్యను సమాధానం ఇస్తాం మేము నమ్ముతున్నాం. మా విమోచకుడు బలవంతుడని నమ్ముతున్నాం మేము. మా యొక్క పరిశుద్ధాత్మ తండ్రి నువ్వు సహాయము దయచే. నువ్వు మాత్రమే సహాయము దయచేయగలిగిన దేవుడు అయినావు. నువ్వు మాత్రమే సహాయం చేయగలిగిన సముద్రుడు అయినావు. అయ్యా ఎంతో దుఃఖం, ఎంతో కన్నీరు, ఎంతో వేదన, ఎంతో దుఃఖం అయా ప్రతి దుఃఖము ఆత్మగా మార్చబడ్డ కలీకానమా తుసద్వాల కరది కలది. అయా చదువుల విషయంలో తోడుగున్నాను ప్రభా, యవనస్తుల విషయంలో తోడుగున్నాను ప్రభా. డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయా మరి మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటు వారికి ఏసునామములో అటు వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం. అటు వారికి సహాయం అందును గాక. ఏసునాలు అటు వాళ్ళు ఏసునాలు మారు మనసు పొందుకొను గాక. అటు వారు ఏసునాలు లేచి నిలబడును గాక. ఏసయ్య నువ్వు సహాయం దయచే. ఏసయ్య నిన్ను నమ్ముతున్నాము కదా. తో ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు, దుఃఖముతో ఉన్నవారు ఎంతో మంది ఉన్నారు. వేయోలి దళ కర్మ భయపడుతున్న ప్రతి సమస్య పైన ప్రభ విడుదల దయచేయండి. దుఃఖముతో ఉన్న ప్రతి సమస్య ప్రభ అధిగమించే శక్తిని దయచేయండి. లూకా సభ దల్ల కల్ల లుల్లు కల్ల సీకి మెత్తే కల దిక్కాల బబ్బ లీకర బబ్బ లీకర బబ్బ షకీల కనమ తల్లకి షకీలక రికల బబ్బ దిక్కదల కర్మ బబ్బ దిక్కలది ఈశ కనమ తల కర దిక్కల బెత్తల కర లిప బబ్బ రికన మతల కర దిక్కన మతల కర దిక్కాల బబ్బ. నీవే సహాయము దయచేదవా, నువ్వే సహాయము దయచే తండ్రి, నీవే విడుదల దయచే ప్రభా. నువ్వే ప్రతి దుఃఖమును ఆత్మగా మార్చబడుగాక, ప్రతి కన్నీరు ఆనంద బాష్పాలుగా మార్చబడునుగాక. నువ్వే సహాయము దయచే. అవును, నువ్వు సహాయము దయచే. నువ్వు చేస్తేనే గనక ప్రభా పరిస్థితి మార్చబడుతుంది. నువ్వు చేస్తే గనక ప్రభా అద్భుతాలు మార్చబడతాయి, సూచక్రియలు జరుగుతాయి. నీ మాతలే కరవెత్త కమస్తలక లిపోరో కలబతల కరది కనమాత్రకి మరక పూర్వకాలము సంగతులను మేము జ్ఞాపకము చేసుకున్నాం. ఆయా మా జీవితంలో ఒక అరుణోదయమున సుఖము మరపుడు అరుణోదయము రప్పించు తండ్రి. నీ కానుమంత కాబు పర్మే రిపోర్వాత కనే మా మీద అన్ని కూడా తొలగించిన తండ్రి. నీకు లోబడుతుండగా అద్భుతాలు జరుగుతాయని చెప్పి నమ్ముతున్నాము తండ్రి. నీకు లోబడుతుండగా ప్రభా వివేచన జరుగు. అవును తండ్రి, నీవే సమాధానం ఇస్తావని మేము నమ్ముతున్నాము తండ్రి. నీ కాదులు కసన్వాన్ని లిపొర్వాత దిక్కదరే కనమాతల కర దిక్కామాతకరే తెలియక తప్పు చేసిన ప్రతి పొరపాటు దయపరచండి తండ్రి. ఓ రీ కానమాతలకే సమంతల కామాతల కరివేత కావాలి లైల తత్తల కామ బతుల కనమ పెరకోడు బతుకు సత్తల కల బతుల లికార బాబా బాబా రికాల బాత కస కర దకల దిక్కన మతల కర దిక్క మాతనే ఓతలకి కాల మాతలకి కల దిగే. అయా నువ్వు అయా మేము ఎంతో వేదనతో వీళ్ళ కార్మి పర్వత కల్ప్రిక బబ్బ సకాల దిక్కన మతల కర బబ్బ కసదల ఓతల బబ్బ కర దిక్కన మతల కైన బప్ప దొరికి సుమతల కామతలక లిపొర కల దిక్కన మాత్ర కమ బసదరి కిల కల కల్వారి కమ బసద్వాలక లేప లేక ఉల్ల మోసం అతల కామ మత్స కల దిక్కామాతలే అయ్యా నువ్వు సహాయము దయచేదేవా, నువ్వు విడుదల దయచేదేవా, నువ్వు పరిస్థితి అనుగుణంగా చేయి ప్రభా. అపవాది తంత్రాలను లయపరచను ప్రభా. అయా ఉద్యోగము లేకుండా, సంతోషము లేకుండా, ఆనందము లేకుండా, వివాహము కాకుండా అయా మరి కోర్టు కేసులతో ఇబ్బంది పడుతూ, వేదనతో, దుఃఖముతో, అయా నిట్టూర్పుతోనే జీవితము ఎందుకు ఇక వ్యర్థము, దేవుడు ఏమి చేశాడని తలంపులతో ఎంతో మంది ప్రభా ప్రశ్నార్థకంగా జీవితం ఉంటుంది. ఎంతో మంది ఈ దినము చనిపోదామని ఎంతో ఆలోచనలతో ఉన్నారు. అతి వారి ఆలోచనలు యేసునామములో ప్రభా దూరము చేయదేవా, దూరము చేతండ్రి, దూరము చేయదేవా. నీ పుర్రది కాదమా తరికని మిత్రకి వీసన తరికని నీ అయా ప్రొటెక్ట్ చేయ ప్రభా. నీ భక్తితో ప్రభా మా భక్తి జీవితం వ్యర్థము కాకుండా, మా పరిస్థితి వ్యర్థము కాకుండా, మా యొక్క పరిస్థితి అనుగుణంగా ఉండులాగా సహాయం దయచే. ఓ రియల మా తల్లి కాల్ బ్రేక్ మా తలకని నా ప్రియమైన తండ్రి, నా ప్రియమైన దేవ, విడుదల దయచే ప్రభా, విడుదల దయచే ప్రభా, విడుదల దయచే ప్రభా. ఓ రీకాన మాతి దల కల పొర కల బొద్ద కసల లూల పొరే కల మమతిలి. పూర్వం ఉన్న కంటే అధికమైన బలము దయచే, పూర్వం ఉన్న దానికంటే అధికమైన శక్తిని దయచే, పూర్వం ఉన్న దానికంటే అధికమైన అవకాశములు దయచే నా ప్రియమైన తండ్రి, నా ప్రియమైన దేవా, నీవు కృప చూపించు దేవా, నువ్వు కరుణ చూపించు దేవా, నీ వాత్సల్యత చూపించు తండ్రి. నీ పురోధుల కారకల ప్రతి పొరపాటు లయపరచ నువ్వు పని చేస్తున్న దేవుడు అయి ఉన్నావు కదా. ఓ పరిశుద్ధాత్మ తండ్రి, పరిశుద్ధాత్మ తండ్రి, ఓ పరిశుద్ధాత్మ తండ్రి, ఓ పరిపూర్ణమైన దేవా, ఓ సర్వశక్తిమంతుడా, ఓ సర్వశక్తిమంతుడా, ఓ సర్వోన్నతుడా, నువ్వు కృప చూపించు దేవా. అయా ఒక ఆనవాలు చూపించు ప్రభా, ఒక శుభకరమైన ఆనవాలు నువ్వు చూపించయ్యా. అయా మేము ప్రార్థిస్తున్నాం సలది అయా ప్రార్థించే శక్తి మాకు దయచేదేవా, అయా ప్రార్థించే శక్తి మాకు దయచేదేవా. ఓ ఊరిలా మా తలకెరబబ్బది కలది తలకిందులుగా ఉంటున్న సిచ్యువేషన్స్ అన్ని కూడా అనుగుణంగా మార్చబడునుగాక. అవును తండ్రి, వ్యతిరేకమైన సిచ్యువేషన్ కూడా అనుగుణంగా మార్చబడునుగాక. వ్యతిరేకమైన తలంపులన్నీ కూడా లయపరచబడునుగాక. ఓ సదల కరబబ సదయుడైన యేసయ్యా నీకు స్తోత్రం. ఓ సర్వోన్నతుడా నీకు స్తోత్రం. అయా మా పరిస్థితిని ఎంతో ఎంతో వేదనతో ఉన్న పరిస్థితి అంతా కూడా యేసు నామములో, యేసు నామములో విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. లీకాల బుధ దెకిల బుధల కర్రబబ్బ దికల శకదల మమ మమ తీల కరబబ్బ. యేసు నువ్వు సమాధానము దయచే, యేసు నువ్వు నెమ్మది దయచే. ఇప్పుడే ప్రభా, ఇప్పుడే సహాయము దయచే, ఇప్పుడే ప్రభా వేదన తొలగించండి ప్రభా. అయా అపవాది తంత్రాలు కూడా విడుదల దయచే ప్రభా, విడుదల దయచే ప్రభా. ఎంతకాలం ఈ శ్రమలతో, వేదనతో, దుఃఖముతో, ఉద్యోగములు లేక, చదివిన చదువుకి ఉద్యోగములు లేక వెంటబడుతున్న వెంటాడుతున్న దురాత్మలు ఎన్నో ఉన్నాయి. యేసు నామములో అవన్నీ కూడా లయపరచండి. యేసు నామములో వాటికి సహాయం దయచేయండి. పల్లవిని జ్ఞాపకం చేసుకో. ఆమె జీవితంలో మేలైనది ఒక ఆనవాలు చూపించు, శుభకరమైన ఆనవాలు చూపించు. ఆమె నిన్ను నమ్మి ఉన్నది ప్రభా, నేను నిన్ను నమ్మి ఉన్నది తండ్రి. ఆమె జీవితంలో ఒక శుభకరమైన ఆనవాలు చూపించు.
ఆమె జీవితాన్ని ప్రభా నీ చేతికి అప్పచెప్తున్నా. ఆమె జీవితం నీకు అనుగుణంగా మార్చబడును గాక. కలబ తల కరబ ద కనమతల ఏసు నామములో తొలగిపోవును గాక. ఇబత్తలే జరిగించండి, జరిగించండి. లపబ దిదకాల ఓ లపబ ఏసయ్యా ఏసయ్యా, మా పరిస్థితి అధికమవును గాక, మా స్థితిగతులు అధికమవును గాక, మా యొక్క నిందలు తొలగింపబడును గాక. నీవే కార్యము జరిగించు, నీవే కార్యము జరిగించు. ఓ సలబ తలకి లబ ది కలది ఒల్ల పొర్రె కలబ తలక ఏసునామములో బ్రేక్ త్రూ రప్పింపబడును గాక. ఏసునామములో బ్రేక్ త్రూ రప్పింపబడును గాక. ఏసునామములో సహాయం అందును గాక. ఏసునామములో నెమ్మది అందును గాక. ఏసునామములో కార్యము జరుగును గాక. ఏసునామములో విడుదల లేకుండా చేసిన దురాత్మ లయపరచబడును గాక. శకల బబును గాక.